అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. మీ ఇంట్లో తులసి మొక్క వాడిపోయిందా? అయితే తులసి మొక్క వాడిపోయినట్లయితే ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయి? అది అలా వాడిపోయినట్లయితే ఎటువంటి ప్రమాదకరమైన సమస్యలకైనా సూచన ఇస్తున్నట్ల అనేది ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం. మనలో చాలామంది ఇంట్లో తులసి మొక్కను పెంచుకుంటూ ఉంటాం. అయితే కొన్నిసార్లు ఇంట్లో తులసి మొక్క ఎండిపోవడం, నిద్రపోవడం అనేవి చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. హిందువులు తులసి మొక్కను అత్యంత పవిత్రంగా భావిస్తారనే సంగతి మనందరికీ తెలిసిన విషయమే. తులసి మొక్క లక్ష్మీదేవిగా భావిస్తాం. తులసి మొక్క వాడిపోతే కుటుంబానికి ఏదో చెడు జరుగుతుందనే సూచన, సంకేతం వస్తుందని అర్థం. తులసి మొక్క వాడిపోతే ఆర్థిక సమస్యలతో పాటు ఇతర సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. తులసి మొక్క వాడిపోయింది అంటే ఆ కుటుంబంపై లక్ష్మీదేవి ఆగ్రహంగా ఉందని అర్థం చేసుకోవాలట. అంటే తులసి మొక్క వాడినప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం తగ్గుతుంది. ఆవిడ అనుగ్రహం తగ్గితే కనుక ఆర్థిక సమస్యలు, చిక్కులు, బాధలు, చికాకులు, మానసిక ఇబ్బందులు అన్నీ మొదలవుతాయట. కొన్నిసార్లు వాతావరణం అనుకూలించకపోవడం వల్ల, మన గ్రహస్థితి ప్రభావం వల్ల, ఇతరితర కష్టాలు అవి ఉండడం వల్ల తులసి మొక్క పాడిపోయే అవకాశం కూడా ఉంటుందట. తులసి మొక్క ఎండిపోతే అదే మొక్కను మళ్ళీ ఉపయోగించడానికి బదులుగా ఆ ప్రాంతంలో మరో తులసి మొక్కను నాటితే శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. కొత్త తులసి మొక్క తెచ్చే వరకు మట్టితో ఉన్న ఆ కుండీని పూజించకూడదు. తులసి మొక్క తీసుకు పూర్తిగా తీసేయకుండా అది నిద్రపోయినప్పుడు మంచి రోజు చూసుకొని శుక్రవారం మంగళవారం కాకుండా, ఎందుకంటే మనం శుక్రవారం మంగళవారం అప్పుడు తులసి మొక్కను తీయం కదండి, అందుకని శుక్రవారం మంగళవారం కాకుండా తులసి మొక్క నిద్రపోయిన మొక్కను తీసేసి చక్కగా విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపి ఉన్నది వేసుకోవాలి. అందుకని ఆ రెండు ఉన్న మొక్కలను తెచ్చుకుని నాటుకుని జాగ్రత్తగా పెంచుకుంటే మనకి ఆ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
తులసి ఎంత బాగా విరబూసినట్టు పెరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అంతలా తాండవిస్తుందట. ఈ విషయం మనం చెప్పుకునేది కాదండి, పురాణాల్లో పండితులు అందరూ చెబుతున్న విషయమే. అయితే తులసి మొక్క ఎవరి ఇంట్లో అయితే ఎక్కువగా ఉంటుందో, విచ్చుకున్నట్లు విరబూసినట్లు ఉంటుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కువగా తాండవిస్తుందట. శుభ ఫలితాలు కూడా ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుందట. తులసి మొక్కను మనం భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మనకి మంచి శుభ ఫలితాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని చెబుతున్నారు. తులసి మొక్క విషయంలో మనం జాగ్రత్తలు తీసుకుంటే మొక్క బాగా విచ్చుకున్నట్లుగా పెరుగుతుంది. తులసి ఆ వెన్నులు విరిచేటప్పుడు కూడా ఆడవారు విరవకూడదు. ఎందుకంటే దానికి కూడా మన పురాణాల్లో కొన్ని కథనాలు ఉన్నాయి. అయితే తులసి నిద్రపోకుండా జాగ్రత్తగా పెంచుకోవాలి. తులసి ఎంత బాగా పెరిగితే ఆ ఇంట్లో ఐశ్వర్యం అంతలా తాండవిస్తుంది. అలానే శుభ ఫలితాలు, శుభ కార్యక్రమాలు కూడా చేసుకుంటారు ఆ ఇంట్లో. అలానే తులసి వెన్నులు కూడా మగవారే విరవాలి, ఆడవారు విరవకూడదు. తర్వాత సాయంత్రం పూట ఆరు దాటిన తరువాత తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆ సమయంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఏకాంతంగా ఉండేది ఆ వాతావరణంలో ఉంటారట. అందుకని ఆరు దాటాక తులసి మొక్కను ముట్టుకోకూడదని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. తులసి మొక్క ఆకుల వల్ల కూడా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉన్నాయని చెబుతున్నారు. వాస్తు దోషాలను తొలగించడంలో కూడా తులసి మొక్క ఎంతగానో ఉపయోగపడుతుందట. తులసి మొక్క ఆకులు విష్ణువును ప్రసన్నం చేసుకుంటాయని చెబుతున్నారు. అయితే ఇంట్లో ఎండిన తులసి మొక్కను పారేయవచ్చా? పారేసే ముందు ఇక్కడ నేను కొన్ని చెప్ నియమాలు చెప్తాను, అవి తప్పక తెలుసుకోండి. తులసి మొక్కను ఇంట్లో ఎల్లప్పుడూ మనకి ఆ తులసి మొక్క ఉండడం వల్ల ఆనందభరితమైనటువంటి సానుకూలభరితమైనటువంటి స శక్తి ఉంటుందని మనం ఎక్కువగా నమ్ముతూ ఉంటాం. ఈ కారణంగా తులసిని వాస్తు ప్రకారం చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటాం. వాస్తు ప్రకారం ఎల్లప్పుడూ ఇంటికి సరైన దిశలో తులసి మొక్కను నాటాలి. తులసి మొక్క ఎంత పచ్చగా ఉంటే ఇంట్లో అంత సంతోషం ఉంటుందని, కొన్ని కారణాల వల్ల ఈ మొక్క ఎండిపోతుందని మనం ఇందాక కూడా చెప్పుకున్నాం. అయితే ఎండిన తులసి మొక్కను ఏం చేయాలి?
మీ ఇంట్లో పెరిగిన తులసి అకస్మాత్తుగా ఎండిపోతే వెంటనే దాన్ని కుండీ నుండి తీసేయకుండా తులసి మొక్క పూర్తిగా ఎండిపోయిన తర్వాత వాస్తు ప్రకారం ఒక పవిత్రమైన రోజున కుండీ నుండి తీ కుండీ నుండి బయటకు తీయండి. సోమవారం, మంగళవారం మరియు శుక్రవారాలు దీనికి అత్యంత అనుకూలమైన రోజులుగా పరిగణించబడ్డాయట. ఎండిన మొక్కలను ఎక్కువ కాలం కూడా ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదని పురాణాలు చెబుతున్నాయి. అయితే తులసి మొక్క నుండి కాండం తీసేయండి. తులసి మొక్క అకస్మాత్తుగా ఎండిపోతే వెంటనే దాన్ని తీసేయకుండా కాండం మాత్రం అలానే ఉంచండి. ఎందుకంటే దాని నుంచి ఒక కొత్త మొక్క కూడా పెరుగుతుంది కదా, అందుకని. ఎండిన తులసి మొక్కకు ఈ పరిహారం చేయండి. అయితే తులసి మొక్కను నాటడంలోనూ తులసిని పూజించడంలోనూ వాస్తు నియమాలను పాటించాలని వాస్తు శాస్త్ర పండితులు చెబుతున్నారు. పురాణాలు కూడా చెబుతున్నాయి. అవేమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. తులసి మొక్కను ఎప్పుడూ తూర్పు దిశలోనే పెట్టాలి. తూర్పు దిశలోనే తులసి మొక్కను పెంచితే శుభ ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. తూర్పు దిశలో స్థలం లేకపోతే ఈశాన్య దిశలో కానీ ఉత్తర దిశలో కానీ తులసి మొక్కను పెంచుకోవచ్చు. ఈశాన్య దిశలో తులసి మొక్కను పెడితే విశేషమైన ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. ఇంటికి ముందు తులసి మొక్క ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటాయని చెబుతున్నారు. అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది, అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.